పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So భారతదేశం స్వతంత్రం వచ్చిన నాటికి సాగునీరు, త్రాగునీరు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని మనం చూసాం. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసింది. సరే, ఏ ప్రభుత్వం అయినా ఉండనివ్వండి, ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. సో ఒక్కొక్క ప్రాజెక్టు అంచనా వ్యయం, నిజ వ్యయం మనం చూసుకున్నప్పుడు అనేక రెట్లు పెరుగుతూ వచ్చింది. మొదటిగా భారతదేశంలో నాగార్జున సాగర్ అంచనా వ్యయం నూట ఇరవై రెండు కోట్లతోనే అంచనా వేశారు. ఈ నూట ఇరవై రెండు కోట్లది తర్వాత పదకొండు వందల నలభై మూడు కోట్లకి వెళ్ళింది. అంటే అంచనా వ్యయానికి ఫస్ట్ అంచనాకి తర్వాత మొత్తం వ్యయానికి చూసుకున్నప్పుడు తొమ్మిది రేట్లు పెరిగినట్టుగా చెప్తా ఉన్నారు. ఈ రెండోది శ్రీరామ్ సాగర్ మనం చెప్పుకుంటూ వచ్చినప్పుడు మన ప్రాంతాలకు సంబంధించి దీని అంచనా వ్యయం నలభై కోట్లు, వాస్తవంగా మొత్తం వ్యయం నాలుగు వేల మూడు వందల కోట్లకు పెరిగింది. అంటే నూట ఏడు రెట్లు దాని విలువ పెరిగింది. సో అయిన తర్వాత జూరాలని మనం చూసుకున్నప్పుడు జూరాల ప్రాజెక్టుకి సంబంధించి మొదటి అంచనా వ్యయం డెబ్బై కోట్లు, దాని మొత్తం వ్యయం పద్దెనిమిది వందల పదిహేను కోట్లు పెరిగింది. అంటే ఇరవై ఐదు రేట్లు పెరిగింది ఫస్ట్కి అది కంప్లీట్ అయ్యేసరికి. ఇక పులిచింతల ప్రాజెక్టుకి సంబంధించి అంచనా వ్యయం ఐదు వందల అరవై ఐదు కోట్లు, దాని మొత్తం వ్యయం పూర్తి అయ్యేసరికి పద్దెనిమిది వందల పదహారు కోట్లకు వచ్చింది. అంటే త్రీ పాయింట్ టూ అంటే మూడు పాయింట్ రెండు రేట్లు పెరిగినట్టుగా అంచనా మొత్తం వ్యయం మనకు అర్థమవుతుంది. ఇక సింగూరు ప్రాజెక్ట్, ఇవన్నీ సాగునీటి ప్రాజెక్టులు నేను చెప్పాను. సింగూరు ఐదోది సింగూరు ప్రాజెక్టు, ఇది అంచనా వ్యయం ఇరవై తొమ్మిది కోట్లు, మొత్తం వ్యయం నూట అరవై తొమ్మిది కోట్లు అయింది. అంటే ఐదు పాయింట్ ఐదు ఫైవ్ పాయింట్ సెవెన్ రేట్లు ఈ అంచనా వ్యయం పెరిగింది. ఇక ఎల్లంపల్లిని మనం చూసుకున్నప్పుడు అంచనా వ్యయం తొమ్మిది వందల కోట్లు, మొత్తం వ్యయం రెండు వేల నలభై ఎనిమిది కోట్లకు వచ్చింది. అంటే ఫైవ్ టు సెవెన్ టైమ్స్ పెరిగింది, ఐదు నుంచి ఏడు రెట్లు పెరిగినట్టుగా వ్యయం మనకు అర్థమవుతుంది. ఇక దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించి దీని అంచనా వ్యయం ఆరు వేల కోట్లు, ఈ ఆరు వేల కోట్లది మొత్తం వ్యయం అయ్యేసరికి పదిహేడు వేల ఐదు వందల కోట్లు అయింది అది ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి. సో ఇది రెండు పాయింట్ తొమ్మిది రెట్లు వ్యయం పెరిగింది ఫస్ట్ అంచనాకి తర్వాత ఫినిషింగ్ అయ్యేసరికి. సో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మొదటి అంచనా వ్యయం ఎనభై వేల కోట్లు, అది ఇప్పుడు లక్షా పదిహేడు వేల కోట్లు అనేది ఒకటి చర్చ జరుగుతూ ఉంది. సో ఇక ప్రాణహిత ప్రాణహిత చేవెళ్లకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు ప్రాణహిత చేవెళ్లకు సంబంధించి మొదటి అంచనా వ్యయం పదిహేడు కోట్లు పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు, దాని తర్వాత ముప్పై అది రెండు వేల ఏడులో పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లుగా అంచనా వేశారు. అది రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు వచ్చింది. సో చివరిగా అది థర్డ్ ఫేజ్కి వచ్చేసరికి పన్నెండు వందల పన్నెండు వందల పదకొండు పాయింట్ రెండు మూడు కోట్లు అంటున్నారు. సో ఏదేమైనా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఎక్కువ ఫేర్ కనపడుతుంది కాబట్టి ఆ విధంగా ఉన్నది. ఇంకా అది చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఉన్నాయంటే చూద్దాం, సరే అది కంప్లీట్ అయినా కాబట్టి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చర్చ జరుగుతూ ఉంది. సో ఫస్ట్ వేసిన అంచనాకి అంత పెరుగుతాయి, ఎందుకంటే సిమెంట్ రేట్లు పెరుగుతాయి, స్టీల్ రేట్లు పెరుగుతాయి, కూలీల రేట్లు పెరుగుతాయి, అదేవిధంగా కంకర రేట్లు పెరుగుతాయి, ఇసుక రేట్లు పెరుగుతాయి, క్రషర్ డస్ట్ రేట్లు పెరుగుతాయి, ట్రావెల్ ట్రాన్స్పోర్ట్ రేట్లు పెరుగుతాయి, పెట్రోల్ రేట్లు పెరిగినప్పుడు ఈ వెహికల్స్ రేట్లు పెరిగినప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా పెరుగుతాయి. సో ఇవన్నీ పెరిగినప్పుడు సహజంగానే ఈ అంచనా విలువ పెరుగుతూ ఉంటుంది. సో వాటికి సంబంధించి ప్రాబ్లం లేదు. సో అయితే ప్రధానంగా ప్రాజెక్టులకు సంబంధించి మనకి ఒక రోడ్డు వేసారంటే ఒక ఐదు లక్షల రోడ్డు ఎంత మిగిలితే మామూలు వాడికి అర్థమవుతుంది. కానీ ఒక బ్రిడ్జి కట్టేటప్పుడు, ఒక ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి అది ప్రధానమంత్రి లాంటి అనలేనులే కానీ, ఆ ప్రధానమంత్రి లాంటి వాళ్ళు అవినీతి పాల్పడతారని అనలేనులే కానీ, దేశవ్యాప్తంగా మనం చూసినప్పుడు కొన్ని దేశాల్లో ప్రధానమంత్రులు కూడా అట్లా అవినీతి పరులు ఉన్నారు, అట్లా ఉంచండి. సో రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అవినీతికి పాల్పడుతున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ఏమ ఏనని ఏమని నేను చెప్పదలుచుకున్నానంటే ఇందులో ప్రధానంగా రాష్ట్రాల ముఖ్యమంత్రులు అవినీతికి పాల్పడుతున్నారు, అందుకోసం అంచనా వేయకపోతే ఒక రోడ్డుకి ఒక ట్వంటీ ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ వేసుకుంటున్నారు. ఐదు లక్షలు అంటే ఐదు నాలుగు ఇరవై రెండు లక్షలు మిగులుతున్నాయి. అయితే వాళ్ళే చేసుకుంటే అంత చేస్తారు, అది సంబంధించిన ఇంజనీర్లకు అంత తులమఫలం ఇస్తే మరి ఇక వందల వేల కోట్లైనటువంటి ప్రాజెక్టుల నుంచి అది తెల్లావులాగా పాడావులాగా జెర్సీ ఆవులాగానే ఉంటుంది. సో అవినీతికి సంబంధించి డబ్బులు సంపాదించి ఆ విధంగా ఎన్నికల్లో డబ్బులు ఖర్చు చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తున్నారు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నటువంటి అందరూ కాదు, కొంతమంది లీడర్స్. సో దీని మీద విజిలెన్స్ అండ్ మానిటరింగ్ జరగాలి, ఈడీ రైడ్ జరగాలి, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరగాలి, సిబిఐలు కూడా కొన్ని కేసులు అప్పగిస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఈ అవినీతి అనేది సమాజానికి పట్టిన పీడగా ఉంటుంది. సో సిబిఐ కేసులు, అవినీతి కేసులు ఎన్ని సక్సెస్ అవుతా ఉన్నాయి, ఎంతమంది శిక్షలు పడుతున్నాయంటే ప్రశ్నార్థకంగా ఉందని నేను చెప్పుకోవచ్చు. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. సాగునీటి ప్రాజెక్టులు జనరల్గా అగ్రికల్చర్ని పెంచుతాయి. ముఖ్యంగా మన నాగార్జున సాగరం మూడు లక్షల నుంచి ఆరు లక్షల ఎకరాలు సాగు అవుతూ ఉంది. సో పదకొండు వందల ఎనభై మూడు కోట్లు అంటే చాలా తక్కువగానే భావించవచ్చు. పదకొండు వందల ఎనభై మూడు కోట్లు అంటే రైతులు ఒక్కొక్క ప్రాంతంలో అంత డబ్బులు సంపాదించారు. వరి పంటలో ఇరవై బస్తాల నుంచి నలభై బస్తాలు పండిస్తూ ఉన్నారు. రెండో పంట కూడా వేసుకుంటా ఉన్నారు. నీళ్లు కంటిన్యూగా ఉంటే రెండు రెండోసారి కూడా వరి, చెరుకు, ఇతర మెట్ట పంటలు వేస్తూ ఉన్నారు. ఆ విధంగా నాగార్జున సాగర్కి పెట్టినటువంటి పెట్టుబడి చాలా సక్సెస్ అయింది. ఏ సాగునీటి ప్రాజెక్టుకైనా మంచిదే అది. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, సో అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, రాజ బ్యూరోక్రటిక్ విధ బ్యూరోక్రాటిక్ విధానాలు ఏదైతే రాగద్వేషాలకు దూరంగా ప్రాజెక్టులు కట్టగలిగినాడు, ఆ ప్రాజెక్టులు దేశానికి జాతికి అంకితం చేసినాడు. దేశం సుభిక్షంగా సంక్షేమంగా ముందుకు వెళ్ళటానికి, ప్రపంచ దేశాల ముందు తల ఎత్తుకొని జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.